ఈరోజు తిప్పర్తి, ఇటు వేమలపల్లి, ఇటు మాడుగులపల్లి మూడు మండలాల పరిధిలో ఉన్నటువంటి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై, ఇవాళ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై, మరి మండలంలో ఉన్నటువంటి D39 కానీ D40 కానీ మరి చరిత్రలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి ఎంతో ముందు చూపుతోటి మరి రైతులకు సమృద్ధిగా నీళ్ళు అందితే, తాగునీరు కానీ సాగునీరు కానీ అందితే మరి గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, ఈ దేశం బాగుపడుతుందనే ఆలోచనతోటి ఆనాడు కాలువలు తీసుకురావడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి మరి పానగల్లు నుంచి తోపుచర్ల వరకు ఉన్నటువంటి కాల్వ గత 10-15 సంవత్సరాల్లో కూడా చివరి దశకు నీళ్ళెళ్ళిన దాఖలాలు ఏ రోజు కూడా లేవు. మరి అంతేకాకుండా మరి ఇటు పానగల్ నుంచి చెరుపల్లి చెరువు వరకు వెళ్ళే కాలువ కూడా ఏ రోజు కూడా ఆ కాలువ ద్వారా ఆ చెర్లకు నీళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. మరి ఒక్కసారి ఆలోచిస్తే ఈ రోజు చూస్తే సుమారు 26 గేట్లు, రచ్చ గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి ఉన్నది. మరి సముద్రంలో వృధాగా నీరు కలిసిపోతున్నది. ఆ నీటిని కాలువలకు వదిలి మరి మండలంలో చుట్టుపక్కల ఉన్న మండలాల్లో మరి నీళ్లు ఆ చెరువులు నింపినట్టయితే గ్రౌండ్ వాటర్ పెరిగి తాగునీరు, సాగునీరు సమృద్ధిగా వస్తుంది. ఈ రోజు చూస్తే రైతులు సుమారు 1,000 ఎకరాలు నార్లు పోసుకొని నాటు పెట్టే పరిస్థితి లేదు. చుట్టుపక్కల పక్కన బ్రాహ్మణ వెల్లెమలకి అటు IT భవన్లకు బ్రహ్మాండంగా నీళ్లు పోతున్నాయి. మరి ఈ మండలాలు ఏం దరిద్రం, ఏం పాపం చేసినాయి? మరి అధికారులు చోద్యం చూస్తున్నారు. మరి ఒక్కసారి ఆలోచిస్తే మరి ఇక్కడ D39 కానీ D49 కానీ కనీసం D40, D39 కనీసం జంగిల్ కటింగ్ క్లియర్ చేసి వారి కాలువను క్లియర్ చేసి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాలువకు ఉన్నటువంటి అక్రమంగా పెట్టినటువంటి తూములు తీసేసినట్టయితే చివరి వరకు నీళ్ళందే అవకాశం ఉంటుంది. మరి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకుంటలేరు. మరి దీని మీద మరి వారు తీస్తారా, ఆ తూములను మేము పూర్తి చేయాలనేసి నేను అధికారులను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మరి తొందరలో నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి, సముద్రంలో కలుస్తున్నాయి. వెంటనే స్పందించి D39 D40కి చివరి స్థాయిలో నీళ్ళందే విధంగా చూడాలనేసి కోరుకుంటూ, మరి అలాంటి కార్యక్రమం జరగనప్పుడు, మరి వివక్ష చూపినప్పుడు ఖచ్చితంగా పెద్ద ఎత్తున మరి జిల్లా స్థాయిలో మరి ధర్నా కార్యక్రమాలు ఉంటాయి. మరి అన్ని గమనించాలనేసి అధికారులను మరి ప్రజాప్రతినిధులను కోరుకుంటున్నాను.
సినిమా మాడదా? సినిమా మాడదా?